వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisaలో 11వ శ్లోకం చెప్పుకుందాం. లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర శివురలాయే. లాయ సంజీవన, సంజీవి పర్వతాన్ని తీసుకొచ్చారనమాట. లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర, రామచంద్రమూర్తి శ్రీ రఘువీర హర్షివురల హర్ష వ్యక్తం చేస్తారు, ఆనందాన్ని వ్యక్తం చేశారనమాట రామచంద్రమూర్తి. లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షివుర లాయే. ఈ యొక్క ఘట్టం అద్భుతమైన ఘట్టం అనమాట. ఏంటంటే రావణాసురుడు కొడుకు, రావణాసురుడు కుమారుడు ఇంద్రజిత్ అని ఉంటారు అన్నమాట, మేఘనాథుడు. ఆయన వజ్రాయుధంతో కొన్ని కోట్ల వానరులు చనిపోయారు. కొన్ని కోట్ల వానరులు చనిపోయారు. ఎక్కడికెక్కడ శవాలు అలా పడిపోయి ఉన్నాయి, వానరులు పడిపోయి ఉన్నారు, మొత్తం కూడా నెత్తురుతోటి వేర్లే పాడింది, మనం గెలిచేసామని చెప్పేస్తాడనమాట. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. విభీషణుడు ఒక కాగడా పట్టుకుని అసలు ఏమైంది, అసలు ఎవరు బతుకున్నారో చూద్దామని అలా వెళ్తూ ఉన్నారనమాట. విభీషణుడు వెళ్తూ ఉంటే అక్కడ జాంబవంతుడు కనపడ్డారు. జాంబవంతుడు మొత్తం నెత్తురుతోటి మొత్తం ఉంటారనమాట. జాంబవంతుడిని పిలిచి ఇలా లేపంగానే జాంబవంతుడు ఒకటే మాట అంటాడు, హనుమ కుశలమా. ఇది ఆశ్చర్యపోతారు. యాక్చువల్గా అడగాల్సింది ఎవరిని, రామలక్ష్మణులు ఉన్నారని అడగాలి కదా. హనుమ కుశలమా అని అడుగుతారు అనమాట. వెంటనే హనుమ పక్కనే ఉంటారు. ఆయన ఎవరన్నా వేరే వాళ్ళు అయితే ఆహ్ అంటారు కదా. ఆయన మహానుభావుడు జాంబవంతుడు పాదాల దగ్గరికి వెళ్ళి, తాతా ఈ హనుమ నీ కుశలం అడుగుతున్నాడు అని అంటారనమాట. అంత వినయం మహానుభావుడికి. హనుమ ఒక్కరుంటే చాలు, మొత్తం అందరూ కూడా బతికిపోతారు. అందరూ కూడా బతికిపోయారు. కొన్ని కోట్ల వానరులు బతికిపోయారు. అదే లక్ష్మణ స్వామి కూడా బతికిపోయారు అనమాట. లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షివురలాయ ఆనందాన్ని వ్యక్తం చేశారనమాట రామచంద్రమూర్తి. మరొక్క రోజు మరొక్క శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.